భారతదేశానికి స్వాతంత్ర శుభాకాంక్షలు. చాలా ఘనంగా జరుపుకుంటున్నారు నాయకులు, ప్రజలు. ఎవరికి వచ్చింది స్వాతంత్రం? అవినీతి పరులకా? మహాత్ముడు చెప్పిండు, ఆడది ఒంటరిగా అర్ధరాత్రి నడిస్తే అప్పుడు భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టన్నాడు. ఆడోళ్ళకి ఎప్పుడో వచ్చింది. సోషల్ మీడియాలో అర్ధనగ్నంగా నగ్నంగా చేసుకుంటా వీడియోలు చేస్తాను, వాళ్ళకి వచ్చింది నిజమైన స్వాతంత్రం. రైతులకు రాలే. పల్లెల్లో నీళ్లు దొరకని ఏరియాలో కూడా మద్యం ఏర్లై పారుతుంది, దానికి స్వాతంత్రం వచ్చింది. ఒక్కొక్క అధికారి దగ్గర లక్షల కోట్లు దొరుకుతాయి, వాళ్ళకు స్వతంత్రం వచ్చింది. కానీ రైతుకు రాలే. పేదోళ్ళు లేరా మన భారతదేశంలో? పూటకు తిండి లేక కూడా అల్లాడుతున్నారు మన భారతదేశంలో. వాళ్ళకు రాలేదా స్వాతంత్రం? వీళ్ళందరికీ కారణం ఎవరు? ఈ మాయమాటలు చెప్పే నాయకులు కదా. సస్యశ్యామలంగా ఉన్నదంటాను కదా నా భారతదేశం. ఎక్కడ మీ కళ్ళతో చూస్తారా, లేకపోతే మిద్దెనెక్కి చూస్తారా?